Siri Naturals Nagalakshmi గారు ఈరోజు మా Garden విజిట్ చేయడం కోసం వచ్చారు. అలాగే
చైతన్యం Chaitanyam organisation మూర్తి గారు.
Chaitanyam organisation president,
Chaitanya
Chaitanyam organisation and joint secretary అండి.
president, okay okay, joint secretary గారు. మేడం మీ పేరు?
జగదీశ్వరండి.
సార్ మీ పేరు?
కడల సత్యమూర్తి అండి.
వీరు మా గార్డెన్కి విచ్చేయడం చాలా చాలా సంతోషాన్ని కలిగించింది. అనుకోకుండా ఇలా వచ్చారు సార్, చాలా హ్యాపీ.
సంతోషం.
ఏదండి?
మాధవీలత, మాధవీలత కాదు,
మధుమాలతి అండి,
కాదండి, రాధా మనోహరం.
రాధా మనోహరం అండి.
మామూలు ర్యాక్ ఉంది మా దొడ్లో. నేను అక్కడక్కడ మొక్కలు తెచ్చి ఇద్దరు ముగ్గురు
కానీ చాలా సిటీజీ వాళ్ళు మీరు చాలా బాగా పెంచినట్టండి.
కొమ్మ వస్తుందండి. అవునండి.
దీనికి ఏమన్నా మాకు చిట్కాలు చెప్పండి మాకు కూడాను.
మా ఇంట్లో
ఏమీ లేదు మేడం, అస్తమాటు మనం కేర్గా చూసుకోవడమే, చీడాపీడా లేకుండా మొక్కలు బలంగా పెరగడం కోసం.
కాదండి, మట్టి మిక్స్ ఏమేశారు?
తెగ పోసేస్తున్నానండి. ఇంకా
మట్టి మిక్స్లో ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, బోన్ మీలు,
ఆ, ఇగో గ్రీన్ చామంతి వచ్చింది. గ్రీన్ చామంతి.
నాలుగు మొక్కలు తెచ్చి ఇలా
గ్రీన్ చామంతి అంటారా?
ఉమ్, ఉమ్.
Okay okay.
అంటే వేర్లతో వచ్చింది.
ఇగో ఇదేమో చుక్కు చామంతిలో వైట్ అండి, బాగుంది.
కొమ్మ అయితే రాలేదండి, ఇంట్లో పెట్టాను రాలేదు.
ఇప్పుడు లాక్కొచ్చిందండి.
ఎండిపోయినాయి, నీళ్ళు పోయాలి.
అవునండి, అంటే వర్షం అన్నారు కదా, వర్షం వస్తుందేమో అన్నట్టుగా ఆగాము.
ఉమ్, ఉమ్.
వేరు వెళ్ళిన చోటల్లా మొక్కలు వద్దు రాదు.
బాగున్నాయండి మీ కలెక్షన్. అసలు మీరు పెంచడం బాగుంది. మరి ఇలా పెంచగలుగుతున్నారంటే గ్రేట్ అండి మాకు.
చాలా చాలా Thanks madam.
అది మరి శేష్ కుమార్ గారి యొక్క స్పెషాలిటీ అయితే అదే మరి.
అయ్యో అయ్యో, మా వారు కూడా చాలా కేర్గా చూస్తూ ఉంటారండి గార్డెన్ను, అందువల్ల కొంత ఆ చక్కగా మొక్కలు హెల్తీగా పెరుగుతున్నాయి.
ఇది మీరు ఎప్పటి నుంచి పెంచుతున్నారు ఈ వైట్ చుక్క?
ఏదండి అది?
ఇదిగో ఇలా మిమ్మల్ని ఇలా చూడండి, ఇవి ఉన్నాయి కదా ఈ పక్కన ఇలా పెట్టి
అది చాలా కాలం నుంచి మేడం, నర్సరీ నుంచి తెచ్చానండి, పడి లేచింది.
నా దగ్గర చాలా రంగులు కొన్నాను కానీ పోయినాయి ఉండలా.
Siri Naturals నాగలక్ష్మి గారు, ఆవిడ ఇంట్లో గార్డెన్ చాలా బాగుంటుంది, టెర్రస్ గార్డెన్, చాలా రకాల మొక్కలు పెంచుతారు ఆవిడ కూడా.
ఇదిగోండి, ఇదేం మొక్క అండి? దీని ఏదో అంటారండి.
అది ఇదండి కేశవర్ధిని.
కేశవర్ధిని మొక్కలు ఉంటాయి అవి?
అవి కొమ్మ వచ్చేస్తుంది అంటారు, కొమ్మ కట్ చేసి ఇస్తానండి.
పోయినసారి మీరు ఇచ్చారు కానీ నాకు రాలా.
Okay okay.
అయినా ట్రై చేద్దాం ఇప్పుడు ఇది కదా.
కూరగాయలు ఏం లేవే,
కూరగాయలు ఇదిగోండి, వంగ, టమాటా, బెండ కట్ చేసేసాను. పైన ఆనప పొట్ల
వంకాయ ముదిరిపోయిందమ్మా.
అది చూడలేదండి, నిన్నే కోసాను వంకాయలు, దాన్ని చూడలా.
అయిపోతుంది.
వాళ్ళు మీరు కాకినాడ
ఛార్జింగ్
కేశవర్ధిని కదండి ఇది.
అక్కడికి వచ్చారు కదా, మీరు కాకినాడ వచ్చారు కదా, అక్కడ చూసాను, అక్కడ చూసాను అయితే.
ఏమండి? కాకినాడ వచ్చామండి.
రండి.
మేడం మా ఇంటికి రావడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించింది. వారి స్నేహితులను తీసుకొని రావడం. నాగలక్ష్మి గారు ఇలాగ తరచూ మా గార్డెన్కి వచ్చి మీకు నచ్చిన మొక్కలు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
అలాగే. మీ గార్డెన్ మేము తీసుకెళ్ళి మీకులా మేము పెంచలేమండి.
అయ్యో అదేం లేదండి,
అది చూడండి, నాకు చామంతి మొక్కల్లోనే తెలిసిపోయింది మీరు నాకు మీకు తేడా.
అయ్యయ్యో అలా ఏం లేదులేండి. Okay madam, thank you madam.
okay అండి, thank you అండి. నమస్తే.
Okay అండి.